తగ్గడం లేదు. ఖచ్చితంగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేస్తామన్నట్టు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇందాక రామరెడ్డి గారు ఇంకొంచెం అగ్రెసివ్గా మాట్లాడారు. ఆ మాట్లాడినట్టుగానే లీడ్ కూడా నలభై ఆరు స్థానాలతో బీజేపీ కనిపిస్తోంది. కాంగ్రెస్ ముప్పై ఏడు స్థానాలకు పడిపోయింది. అలాగే ఐఎన్ఎల్డి ఒక స్థానంలో ఉంది. బట్ భారతీయ జనతా పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి కలిసి రావాల్సినటువంటి అంశం. రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఎనిమిది శాతం ఓటి ఓట్ పర్సెంటేజ్ భారతీయ జనతా పార్టీకి వస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి లోక్సభ ఎన్నికల్లో ముప్పై ఆరు శాతం వచ్చింది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు
అసెంబ్లీలో సార్, అసెంబ్లీలో ముప్పై ఆరు, లోక్సభ ఎన్నికల్లో యాభై ఎనిమిది.
యా ఎగ్జాక్ట్లీ యా అసెంబ్లీలో ముప్పై ఆరు, లోక్సభలో యాభై ఎనిమిది. బట్ ఇప్పుడు ఎట్లాంటి ట్రెండ్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఏమైనా తగ్గుతుందనుకోవాలా?
శ్రీకాంత్ గారు, ఇప్పుడు ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకం. ఇప్పుడు ఇప్పటిదాకా పొద్దున మనం మాట్లాడుకున్నప్పటికీ జమ్మూ కాశ్మీర్లో హాంగు, ఇక్కడేమో స్వింగ్ అనుకున్నాం, హర్యా మన హర్యానాలో కాంగ్రెస్ స్వింగ్ అనుకున్నాం.
ఎగ్జాక్ట్లీ, అవును.
ఏమైంది అంటే ఏ ఎన్నిక ఆ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకం.
బట్ రెండు మార్పులు కనిపిస్తున్నాయి. అవును
అట్లాగే హర్యానా విషయానికి వద్దాం. కాంగ్రెస్ పార్టీ మెల్లగా ఎదుగుతూ వచ్చింది. మీరు రెండు వేల పద్నాలుగులో సబ్జెక్టు కరెక్షన్ రామిరెడ్డి గారు చెప్పాలి, పదిహేను సీట్లు ఉన్న కాంగ్రెస్ ముప్పై సీట్లకు వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేవరకు అసెంబ్లీలో కదా. ముప్పైకి వచ్చినప్పుడు మరి అది పెరిగింది కదా. అంతెందుకు హర్యానాలో పది సీట్లు పదికి పది రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఉన్నాయి. నేను ఆనాడు చెప్పాను, శిఖరాగ్రానికి చేరుకున్న తర్వాత పతనమే ఉంటుంది, పదకొండోది ఉండదు లేదు కదా, పదిలో ఒకటో రెండో పోతాయి అన్నాను.
అవును
ఒకటో రెండో కాదు, ఐదు పోయినాయి, చిరసగమైంది. మరి ఓటింగ్ షేర్ పెరిగింది, అట్లాగే సీట్లు మరి సగానికి సగం పోయింది. కారణం ఏంటంటే ఎఫ్పిటిపి మొదటి నుంచి చెప్తున్నా, ఫస్ట్ పాస్ the post విధానంలో ఓట్లకు ఓట్ల శాతానికి సీట్లకు అస్సలు తేడా పొంతన కుదురుతలేదు. ఇది దామాష పద్ధతిలో కుదురుతుంది. అందుకే ఆంధ్రప్రదేశ్లో నలభై శాతం ఓట్లు వచ్చిన వైసీపీకి పదకొండు సీట్లే వచ్చినాయి. మరి అరవై నాలుగు శాతం వచ్చిన వాళ్ళకి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి కూటమికి. అట్లా చూసుకుంటే అందుకనే ఈ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎదుగుతున్న క్రమంలో అన్ని సర్వేలు ఊహించినాయి. కానీ మొదటి నుంచి శ్రీకాంత్ గారు మనం ఎగ్జిట్ పోల్స్ ముందు మాట్లాడినాం మనం మనం ఇదే టీవీలో.
అవును అవును
అందుకని ఆనాడు ఏమన్నా నేను యాభై దాటకపోవచ్చు ఏ ఏ పార్టీ కన్నా.
అవును
ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ కాంగ్రెస్ కన్నా ఒక్క సీట్ ఎక్కువ ఉన్నా బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది కదా, మనకు సహజమే కదా.
అవును
ఈ మిగతా ఇద్దరు ముగ్గురు ఏం చేస్తారు, అధికారంలోకి ఎవరు వస్తారో వాళ్ళ వాళ్ళ పక్కన ఉంటారు. కానీ జమ్మూ కాశ్మీర్లో మన అందరూ ఊహించిన దానికి వ్యతిరేకంగా జరుగుతుంది.
అవును
అందులో కూడా నేను ఒక మాట చెప్తున్నాను, ఇంకా అవకాశాలు ఉన్నాయంటున్నాను. ఎందుకంటే ఎన్ని రౌండ్లు అయినా తెలియదు కనుక మనకు యాభై సీట్లకు దగ్గరగా ఎన్సీపీ కాంగ్రెస్ కూటమి ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీ తక్కువ సీట్లకు పోటీ చేసింది, నేషనల్ కాన్ఫరెన్స్ ఎక్కువ సీట్లకు పోటీ చేసింది. నేషనల్ కాన్ఫరెన్స్ సింగిల్ పార్టీ ఎన్ని సీట్లు ఉంటాయి, బీజేపీ సింగిల్ బీజేపీ సింగిల్ గా చేసింది జమ్మూ కాశ్మీర్లో, సింగిల్ గా ఎన్ని సీట్లు ఉంటాయి అనే దాన్ని బట్టి కూడా ఫలితం ఆధారపడి ఉంటుంది. అందుకని ఇప్పుడు చూడండి, మెల్లమెల్లగా పీడీపీ ఐదు నుంచి రెండుకు ఒకటికి వస్తున్నది. ఇటు పక్కన తొమ్మిది పది ఉన్న ఇండిపెండెంట్లు లేకపోతే ఇతర పార్టీలు పద్నాలుగు సీట్లకు వచ్చారు. అంటే ఈ పద్నాలుగు మంది దేనికి మద్దతు ఇస్తారు? రేపు పొద్దున సుస్థిరమైన ప్రభుత్వం ఏది ఏర్పాటు చేస్తే దానికి ఇస్తారు. సుస్థిరమైన ప్రభుత్వం ఏది ఏర్పాటు చేస్తుంది అనుకుంటే నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పార్టీకి సమానంగా వాళ్ళిద్దరు కలిసి చేస్తారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా అటువైపే ఉంటుంది. అంటే నలభై సీట్లు ఏ పార్టీ దాటినా ఆ పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నలభై సీట్లు దాటినామనుకోండి, ఐదు నామినేటెడ్ కూడా బీజేపీ పనికిరావు. కానీ బీజేపీ కనుక ముప్పై ఐదు నలభై దగ్గర ఉన్నా అంటే కాంగ్రెస్ పార్టీకి నలభై దాటాలి, అంటే కాంగ్రెస్ ఎన్సీపీకి.
అవును.
కానీ బీజేపీకి ముప్పై ఐదు దాటితే చాలు అధికారంలో వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ముప్పై ఐదు సీట్లతో అధికారంలో రావాలంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ ఉండాలి. ఏది జమ్మూ కాశ్మీర్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉంటుందా, లేకపోతే కాంగ్రెస్ లేకపోతే నేను మన నేషనల్ కాన్ఫరెన్స్ ముప్పై ఐదు దాటుతుందా అనే దాన్ని బట్టి కూడా ఇప్పటికీ ఇంకా National Conference party Congress party కలిపి పోటీ చేసిన క్రమంలో వాళ్ళిద్దరు కలిసిపోయి మనకు గవర్నర్కు సమర్పించారు అనుకోండి, అప్పుడు గవర్నర్ ఒక ట్విస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
అవును
ఏంటంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా దేనికి ఉంది దాన్ని మొదలు పిలుస్తాను, మీరు మద్దతు కూడా కట్టుకోండి అన్నారు అనుకోండి, మరి అప్పుడు ఇంకో రకంగా ఉంటే జమ్మూ కాశ్మీర్ ఫలితాలు. అంటే ఈ ఎన్నికల ఆటలో ఒకటేమో మ్యాజిక్ ఫిగర్, రెండోది మ్యాజిక్ ఫిగర్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఏది ఎదుగుతుంది దాన్ని హర్యానాలో తేలిపోతుంది.
అవును.
ఏదైనా సరే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఏది వస్తుందో దానికి అధికారం హర్యానాలో అయిపోయింది. ఇక్కడ ఏదైతే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఏది వస్తుందో అనేది దాన్ని బట్టి కూడా జమ్మూ కాశ్మీర్లో ఫలితాలు ఆదా ఉంటా అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కటి సందిగ్ధం ఏంటంటే ఎన్ని రౌండ్లు పూర్తయినాయి అనే దాన్ని బట్టి ఈ లీడ్స్ కంటిన్యూ అవుతాయా లేవో చెప్పలేము. ఎందుకంటే రౌండ్స్ సగం కంటే ఎక్కువైనాయి అనుకోండి, అయినా సరే చివరి రౌండ్లో కూడా ఈ మెజార్టీ కొట్టేయచ్చు. ఇప్పుడు మనకు ట్రెండ్స్ అర్థమవుతుంది ఏంటంటే ఎక్కడికక్కడ వెయ్యి రెండు వేలు నాలుగు వేలు ఐదు వేలు లోపెట్టిన మెజార్టీస్ ఉన్నాయని అర్థమవుతుంది మనకు. రెండోది ఏంటంటే బారాముల్లా సెక్టార్ని తీసుకుంటే మీకు మనకు జమ్మూ కాశ్మీర్లో ఆరు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి.
నలభై తొమ్మిది పోయింది హర్యానా, నలభై తొమ్మిది పోయింది హర్యానా.
భూమి
ఒక్కొక్క పార్లమెంట్ సీట్లు పదిహేను అసెంబ్లీలు వస్తాయి.
నాలుగు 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 సార్, నాలుగే పార్లమెంట్,
ఆరు ఆరు సార్,
ఇది కూడా తగ్గింది,
నాలుగు
జమ్మూ కాశ్మీర్లో ఆరు
యాభై దాటింది.
నాలుగు సార్, నాలుగు లోక్సభ స్థానాలు.
ఆరు పార్లమెంట్
కాశ్మీర్, శ్రీనగర్, ఐదు, ఆరింట్లో ఒకటి పోయింది, ఐదు, ఆరింట్లో ఒకటి పోయి ఐదు అయినాయి.
అదే అంతే,
లద్దాఖ్ వేరే అయింది, ఐదు ఉన్నాయి.
అవును ఐదు ఉన్నాయి. ఈ ఐదులో చూసుకుంటే మనకు మొత్తం జమ్మూ కాశ్మీర్ ఆరు అని జ్ఞాపకం ఉంది. అందుకని ఏమంటారంటే.